26 ఏళ్ల తర్వాత దేశ రాజధానిలో బీజేపీ తిరిగి అధికారంలోకి వచ్చింది. గురువారం ఢిల్లీ ముఖ్యమంత్రిగా rekha gupta ప్రమాణ స్వీకారం చేశారు. షాలిమార్ బాగ్ నియోజకవర్గం నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆమెకు అనూహ్యంగా సీఎం పదవి వరించింది. బుధవారం పార్టీ సభ్యుల సమావేశంలో ఆమెను బీజేపీ లెజిస్లేటర్ పార్టీ నాయకురాలిగా ఎన్నుకున్నారు. ఇంతకీ rekha gupta ఎవరు, ఆమె కుటుంబం, రాజకీయ జీవితం గురించి తెలుసుకుందాం. ఢిల్లీకి నాలుగో మహిళా ముఖ్యమంత్రి సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్, అతిషి తర్వాత నాలుగో ముఖ్యమంత్రిగా rekha gupta నిలిచింది. అలాగే మదన్ లాల్ ఖురానా, సాహిబ్ సింగ్ వర్మ, సుష్మా స్వరాజ్ తర్వాత ఢిల్లీలో ఈ పదవిని చేపట్టిన నాలుగో బీజేపీ నేతగా rekha gupta గుర్తింపు పొందింది. బీజేపీ పాలిత రాష్ట్రంలో ప్రస్తుతం పనిచేస్తున్న ఏకైక మహిళా ముఖ్యమంత్రి ఆమెనే. rekha gupta 1974 July 19న హర్యానాలోని జింద్ జిల్లాలో నందనగర్ గ్రామంలో జన్మించారు. ఆమె బనియా అంటే వైశ్య వర్గానికి చెందినవారు. ఆమెకు 2 ఏళ్లప్పుడు కుటుంబం ఢిల్లీకి వచ్చి స్థిరపడింది. ఆమె 1993లో ఢిల్లీ విశ్వవిద్యాలయంలోని దౌలత్ రామ్ కాలేజీ నుంచి కామర్స్లో బ్యాచిలర్స్ డిగ్రీని పూర్తి చేసింది. 2022లో చౌదరి చరణ్ సింగ్ విశ్వవిద్యాలయం నుంచి లా డిగ్రీ అందుకున్నారు. వృత్తిరీత్యా ఆమె న్యాయవాది. ఈమె తాత రాజేంద్ర జిందాల్ జలానాలో కమిషన్ ఏజెంట్గా పనిచేశారు. ఆమె తండ్రి Jai Bhagwan Jindal State Bank of ఇండియాలో ఉద్యోగి. ఆమె తల్లి ఊర్మిళ జిందాల్ గృహిణి. 1909లో స్పేర్ పార్ట్స్ ఇండస్ట్రీలో వ్యాపారవేత్త అయిన మనీష్ గుప్తాను rekha gupta పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. కుమారుడు నికుంజ్ గుప్తా ప్రస్తుతం చదువుకుంటున్నాడు. కుమార్తె హర్షిత గుప్తా తన తండ్రికి వ్యాపారంలో సహాయం చేస్తుంది. హర్షిత ఆస్ట్రేలియాలో స్థిరపడిందని, నికుంజ్ తమిళనాడులోని వెల్లూరులో ఇంజనీరింగ్ చదువుతున్నాడని సమాచారం. ముఖ్యమంత్రి కాకముందు rekha gupta రాజకీయాల్లో యాక్టివ్గా పాల్గొన్నారు. ఆమె ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. మున్సిపల్ కార్పొరేషన్లో కౌన్సిలర్గా కూడా ఉన్నారు. rekha gupta నామినేషన్లో అఫిడవిట్ మేరకు ఆమెపై ఎలాంటి క్రిమినల్ కేసులు ఇంతవరకు నమోదు కాలేదు. క్లీన్ ఇమేజ్ ఉన్న ఈమె ఎలా పరిపాలిస్తుందో చూడాలి.